అందరికీ నమస్కారం. దేశం ప్రపంచం విభ్రాంతి పడే పద్ధతుల్లో ఈ న్యాయ వ్యవస్థకి ఒక కళంకం వచ్చింది. న్యాయ వ్యవస్థ కళంకం రావడానికి పరాకాష్ఠగా నిన్న మొన్న ఢిల్లీ హైకోర్టులో వర్మ గారి ఉదంతమే. మరి జడ్జి ఇంట్లో వందల కోట్ల రూపాయల కరెన్సీ ఉండడం అనేది ఆశ్చర్యం. ఆయన వ్యాపారం చేసేది లేదు, ఇంకొకటి లేదు. ఆ డబ్బులు ఉన్నాయంటే అర్థం లేదని ఆయన బుకాయిస్తున్నాడు. కానీ ఫైర్ డిపార్ట్మెంటు 4 రోజుల తర్వాత అక్కడ ఏం లేదని చెప్తా ఉంది. అంటే వాళ్ళు మేనేజ్ చేశారు. ఫస్ట్ ఫైర్ డిపార్ట్మెంట్ ఉన్న యాక్షన్ తీసుకోండి, వాళ్ళని ఫైర్ చేయాలా? ఫైర్ డిపార్ట్మెంట్ పనిచేసేవాడు వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. ఫోటోలు కనిపిస్తున్నాయి, కాలిన కట్టలు కనిపిస్తున్నాయి, కానీ అది అబద్ధం చెప్పడానికి వీలు లేదు. ఖచ్చితంగా అతను అవినీతికి పాల్పడడానికి అర్థమవుతుంది. అయితే ఈ ఆయన ఇచ్చిన గత జడ్జిమెంట్స్ మొత్తం పైన పరిశీలించాలి. ప్రతి జడ్జిమెంట్లో అతను అంశం ఉండే ఉంటుంది. రెండవది ఏంటంటే ఈరోజు వర్మను చూస్తున్నాం మనం. అసలు బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో వచ్చి మొదలుకొని మోడీ ప్రధానమంత్రి అని మొదలుకొని కూడా జ్యుడిషియరీ మీద పెత్తనం ఎక్కువైంది. వాళ్ళ పెత్తనం ఎంత సాగిస్తున్నారంటే వాళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ ఇస్తే వాళ్ళందరూ రాజ్యసభకు పోతున్నారు, రాష్ట్ర గవర్నర్లు అవుతున్నారు, తర్వాత స్పెషల్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్కి పోతున్నారు, పెద్ద పెద్ద పోస్టులకు పోతున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం మోడీ వచ్చిన తర్వాత జ్యుడిషియరీ పైన నాగబాబు పడగబెట్టేసింది. లేకపోతే చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి మోడీ వాళ్ళ ఇంటికి పోతాడా పూజ చేయడానికి? జ్యుడిషియరీ వాళ్ళ ఇంటికి అట్లా పోవచ్చా ప్రధానమంత్రి ఉన్నాడు? దీన్ని బట్టి అర్థం ఏంటంటే వాళ్ళ ఒత్తిడి బాగా పెరుగుతూ ఉంది. కొలిజియం పైన కూడా రకరకాల ఇబ్బంది పెడుతూ ఉన్నారు. తర్వాత వచ్చినటువంటి పర్యవసానాలు, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే అవినీతికి చొప్పించి ప్రమోషన్ ఇస్తూ ఉందో మనం కూడా చేయొచ్చు అని చెప్పేసి అనేటువంటి సిస్టమ్ న్యాయ వ్యవస్థ వచ్చేసింది, కిందాకు వచ్చేసింది. డేంజర్ ఎక్కడుంది ఇప్పుడు? ఈరోజు వర్మ మూర్ఖత్వం తగులుకొని ఉండొచ్చాము, కానీ అసలు దిగజారిపోయింది న్యాయ వ్యవస్థ కూడా. మనం ఏమైనా చేసుకోవచ్చు, మనల్ని ఏమి ఎవరేం చేయరు, కేంద్ర ప్రభుత్వమే మనల్ని నెట్టుతూ ఉంది. ఒకరిని నెట్టితే చాలు కదా. అంతకుముందు పనిచేసిన చాలా దొరకలే, దొరికినాడు దొంగ. వర్మ దొరికాడు కాబట్టి దొంగ. దాన్ని దొరకని పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. హైయెస్ట్ పోస్ట్లో డ్యూటీస్లో ఉన్నవాళ్ళు కూడా చాలామంది అవినీతి పరులుగా ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి తెలుస్తుంది.
అందరూ ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది, ఏ జడ్జిని కానీ గెపకం చేయకూడదు అంటారు. ఏం చెబుతా స్పెషల్ చట్టాలు మార్చుకోవాల్సి వస్తుంది అవసరమైతే. ఈ వర్మను మాత్రం, జస్టిస్ వర్మను మాత్రం ఆయన అలహాబాద్లో వద్దంటున్నారు, ఎవరు రానియరు. ఆయన entrance supreme high court entrance ముందర ఒక కుర్చీ వేసి ఆడ కూర్చొని పెట్టాల. ఆయనే సస్పెండ్ చేయకల్లా, ఇంప్రూవ్మెంట్ చేయకల్లా, ఇంప్రూవ్మెంట్ చేయడం సాధ్యం కాదు. ఆయన ఎంట్రన్స్లో కుర్చీ, మంచి కుర్చీ వేసి సోఫా వేసి ఆయన దానిలో కూర్చొని పెట్టాలా, ఆయనకే పని చేయకూడదు. అలాంటి పనిష్మెంట్ వస్తే మిగతా వాళ్ళు భయపడతారు. అంతమంది ఎంత వస్తుందంటే కేంద్ర ప్రభుత్వ వైఖరి వల్ల జ్యుడిషియరీ అట్లాగే మిగతా అన్ని డిపార్ట్మెంట్ కూడా దెబ్బతింటా ఉన్నాయి. చాలా విచారకరం. ఇది ఒక బ్లాక్ స్పాట్. అంతో ఎంతో గౌరవం ప్రజలకి ఉండేది కోర్టుల పైన. ఆ కోర్టు ఇట్లా అయిపోయిన తర్వాత ఇంకెవరు చెప్పుకోవాలా? రాజకీయ వ్యవస్థ అయిపోయా. మన పార్లమెంట్లో ఉన్నటువంటి మంత్రుల పైన రేప్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, దాదాపు 94 మంది పైన కేసులు ఉన్నాయి. క్యాబినెట్లో దాదాపు 32% 23, 32 మంత్రుల మీద కేసులు ఉన్నాయి. అలాంటప్పుడు ఈ వ్యవస్థ మొత్తం బాగా నాశనం అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎక్కడో ఒకసారి స్టార్ట్ చేయాలి ఈ న్యాయ వ్యవస్థ ప్రక్షాళన కోసం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ 5 అంగాలు ఉన్నాయి: President of India, judiciary, Election Commission of India, CBI, NITI Aayog. వీటి జోలికి పోకూడదు. ఇది స్టాట్యూటరీ బాడీస్. ఇవి స్టాట్యూటరీ బాడీస్ కిందకి ఎవరు ఏ పార్టీ వచ్చినా దాని జోలికి పోకూడదు. కానీ వీళ్ళు పోతున్నారు, మొత్తం నొక్కేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని చంపేశారు, జ్యుడిషియరీని చంపేస్తున్నారు, సిబిఐ ఇంక చెప్పక్కర్లా. ఒక నేరపూరితమైన వ్యక్తి 11 ఏళ్ళుగా బెయిల్లో ఉంటాడా ఎక్కడైనా? తర్వాత ఈ లోపల సాక్షులు మొత్తం మాయం చేసుకుంటూ ఉంటారా? అమిత్ షా సాక్షులు మాయం చేసుకుంటూ వచ్చి ఆయన నిర్దోష అయ్యాడు. ఇప్పుడు జగన్ కూడా సాక్షులంతా మాయం చేసుకుంటూ వస్తున్నాడు. బహుశా ఆయన బాధ్యతను పడుతున్నాడు. ఇట్లాంటి ప్రమాద ధోరణి వస్తుంటే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. రెండోది డీలిమిటేషన్. డీలిమిటేషన్ని దురదృష్టవశాత్తు ఇది సౌత్ ఇండియా నార్త్ ఇండియా అనేటువంటి అభిప్రాయం తెచ్చిపెడుతున్నారు. ఇది చాలా ప్రమాదం. ఇది South India North India feeling కాదు. ఇది మన ఫెడరలిజం మీద దాడి చేస్తున్నారు. మోడీ ప్రభుత్వం వచ్చిన కూడా ఫెడరలిజం మీద దాడి చేస్తున్నారు. రాజ్యాంగంలో ఫెడరల్ స్ఫూర్తి ఉంది. అయితే ఆ మధ్యకాలంలో ఫెడరల్ స్ఫూర్తిని ధ్వంసం చేస్తూ ఇందిరాగాంధీ చాలా పవర్ఫుల్ ఉన్నప్పుడు ఆ రాష్ట్రాన్ని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం.
అయితే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫెడరల్ స్ఫూర్తికి ఆయన ఆద్యుడయ్యాడు. ఇటువంటి కేంద్రం రాష్ట్రాల మధ్య సంబంధం ఉండాలి కదా. అసలు ఒక పెద్ద మాట అన్నాడు, దాన్ని మేము కూడా ఒప్పుకోం. కేంద్రం ఒక మిథ్య అన్నాడు. ఎందుకన్నాడు? రాష్ట్రాల్లో హరిస్తూ ఉంది, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాన్ని అవమానపరుస్తున్నటువంటి కేంద్రం అన్నాడు. దీన్ని చూసిన తర్వాత జాతీయ స్థాయిలో అన్ని రాజకీయ పార్టీలు మొబిలైజ్ చేసి తర్వాత పెద్ద మీటింగ్ని పెట్టి ఫెడరల్ స్ఫూర్తిని అమలు చేయించడానికి ఉపయోగపడ్డాడు. అంటే ఈ భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్న దాన్ని అమలు చేయకుండా ఉండి తద్విరుద్ధంగా పాలిస్తున్నప్పుడు ఈ ఫెడరల్ స్ఫూర్తిని ఎన్టీ రామారావు ఎజెండా తీసుకొచ్చాడు, జాతీయ స్థాయి ఎజెండా తీసుకొచ్చాడు. ఆనాడు జ్యోతిబాసు అంటే వాళ్ళు, దేవులు అంటే వాళ్ళు అందరూ కూడా మొబిలైజ్ చేశాడు. ఆ విధంగా దీన్ని ఫెడరల్ స్పిరిట్ని నిలబెట్టాడు. ఇప్పుడు ఈ ఫెడరల్ స్ఫూర్తి మొత్తం ధ్వంసం చేయడానికి మోడీ కలగట్టుకున్నాడు. అంతా నేను చెప్పేదే వినాలి, ఒకే నాయకుడు ఉండాలి, ఒకే ఓటు ఉండాలి అలాగే పెడతా ఉన్నాడు. ఇప్పుడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫెడరలిజం దెబ్బకొట్టడానికి ఈ డీలిమిటేషన్ ఒక ఆయుధంగా తీసుకున్నారు. దీని ద్వారా వచ్చే పర్యవసానాలు చాలా ఉన్నాయి, చాలామంది చెప్తాం, మళ్ళీ మనం చెప్పక్కర్లా దాని పర్యవసానాలు. రాజ్యాంగం ఏం చెప్పింది? అంబేద్కర్ ఏం చెప్పాడు? భారతదేశంలో 0.5% ఉన్న 1% ఉన్న జైన్స్ కానీ బుద్ధిస్ట్ కానీ ఎవరు కానీ వాళ్ళకు కూడా సమానమైనటువంటి హక్కులు కావాలని కోరాడు. వాళ్ళందరూ సమానంగా ఉంటేనే భారతదేశం ఐక్యంగా ఉంటుంది. బ్రిటిష్ సామ్రాజ్యం వారి యొక్క పాలన సాగించినప్పుడు అందరూ ఒకటయ్యారు. అది ఆ స్ఫూర్తితో రాజ్యాంగం నిర్మించబడింది. దానిలో అయితే 0.5% కదా, ఇప్పుడు 1% కదా పాపులేషను, వాళ్ళది ఒక లెక్క ఉంది అని చెప్పేసి అని చెప్తే ఇక భారతదేశం ఒకటిగా ఉండదు. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, మెజారిటైజేషన్ పేరు తీసుకు పెడుతున్నారు. అంటే మెజారిటీ ఉండడంటే ఆమోదించాలని. మెజారిటీ అర్థం ఏంటి? భారతదేశంలో మెజారిటైజేషన్ పేరు పెడితే ఇక సెక్యులరిజం ఉండదు, ఫెడరలిజం ఉండదు, ఆయా రాష్ట్రాల సమస్యలు పరిష్కారం కావు. ఇది చాలా ప్రాబ్లం. దీనిపైన అది ఇప్పుడు స్టేటస్గా విధించమని అందరూ అడుగుతున్నారు, మంచిదే. దాని జోలికి పోతే చాలా ఇబ్బందులు వచ్చే మాట వాస్తవం. తర్వాత ఈ ఎలక్ట్రల్ సిస్టమ్ కూడా ఇప్పుడు వన్ టైం ఎన్నికలు అంటున్నారు. అసలు ఎన్నికల సిస్టంలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను మార్చకుండా ఈ వన్ టైం జమినీ ఎలక్షన్ పేరు పెడితే ఎట్లా సాధ్యమవుతుంది?